నమస్కారం. మన ఆధ్యాత్మిక జీవితంలో తరచుగా ఎదురయ్యే ఒక ప్రశ్న, భార్య చేసే పూజల ఫలం భర్తకు దక్కుతుందా? ఇది చాలా మందిలో ఉన్న సందేహం. హిందూ ధర్మంలో దాంపత్య బంధానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. భార్యాభర్తలను ఒకే ఆత్మగా భావిస్తారు. మరి ఈ ఐక్యత వారి వారి కర్మ ఫలాలపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది? భార్య ఆధ్యాత్మిక సాధనల వల్ల భర్తకు నిజంగా ప్రయోజనముంటుందా? ఈ విషయాలను వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ధర్మశాస్త్రాల ప్రకారం భార్యాభర్తలు దాంపత్య ధర్మాన్ని పాటించినప్పుడు వారు ఒకరికొకరు తోడుగా ఉంటారు. అర్ధనారీశ్వరుడి తత్వం కూడా ఇదే సూచిస్తుంది. స్త్రీ పురుషుల కలయిక ఒక సంపూర్ణత. వ్యక్తిగత కర్మఫలం అనేది ఎవరికి వారికే చెందుతుంది. అయితే దంపతులు ఒకరి ధర్మాచరణకు మరొకరు సహకరించుకున్నప్పుడు, ఒకరి ఆధ్యాత్మిక ప్రగతికి మరొకరు తోడ్పడినప్పుడు ఆ సమిష్టి ప్రయాణం వల్ల ఇద్దరికీ అనుకూలమైన వాతావరణం, ఆశీస్సులు లభిస్తాయి. భార్య భక్తి శ్రద్ధలతో చేసే పూజలు ఆమెకు శుభానిస్తాయి. అయితే భర్త కూడా ధర్మబద్ధంగా జీవిస్తూ ఆమె సాధనలకు మద్దతు ఇస్తే ఆ కుటుంబానికి కలిగే సానుకూల శక్తి ఇద్దరికీ ప్రయోజనకరంగా మారుతుంది. కాబట్టి భార్య పూజాఫలం భర్తకు యంత్రంలా ఆటోమేటిక్గా బదిలీ అవుతుందా అంటే కాదు. కాని భార్యాభర్తలు ఒకరికొకరు ఆధ్యాత్మికంగా, ధార్మికంగా తోడుగా ఉంటూ సమిష్టిగా ముందుకు సాగినప్పుడు వారిరువురి పుణ్య ఫలాలు ఒకరిపై ఒకరికి సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. ఆమె భక్తి ఆయనకు స్ఫూర్తి కావచ్చు, ఆయన ధర్మబద్ధత ఆమెకు అండగా నిలబడవచ్చు. ముఖ్యం ఏమిటంటే ఒకరికొకరు సహకరించుకుంటూ ధర్మబద్ధమైన జీవితాన్ని సాగించడమే. ఇలాంటి అనుబంధంలోనే దంపతుల ఆధ్యాత్మిక ప్రయాణం పరిపూర్ణమై ఇరువురికి శుభం చేకూరుతుంది.